మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎంజాయ్ ఎంజామి ఈ ఆల్బమ్ ఎంతటి సెన్సేషన్ ను క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. దాదాపు మూడేళ్ల క్రితం వచ్చిన ఈ ఆల్బమ్ అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. గాయని ఢీ, తమిళ రాపర్ అరివు తారాగణంగా Santhosh Narayanan నిర్మించారు. యూట్యూబ్ లో సరికొత్త రికార్డులు సృష్టించింది. ఇది విడుదలై మూడేళ్లు అయిన సందర్భంగా Santosh తాజాగా స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. కోట్లలో వ్యూస్ దక్కించుకున్న ఈ పాట వల్ల తాము ఏ మాత్రం ప్రయోజనం పొందలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎంజాయ్ ఎంజామిని ఆదరించిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. దీనికి ప్రపంచవ్యాప్తంగా విశేష ఆదరణ లభించింది. బిలియన్లలో స్ట్రీమింగ్స్ అందుకుంది. అయితే దీనివల్ల మేము ఎంత డబ్బు సంపాదించామో చెప్పాలనుకుంటున్నాను. మేము సంపాదించింది సున్నా. నిజం, మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఈ విషయంపై పాటను విడుదల చేసిన మజ్జా లేబుల్ ను సంప్రదించాలని ఎన్నోసార్లు ప్రయత్నించాము. కానీ దురదృష్టవశాత్తు ప్రయోజనం లేకుండా పోయింది. ఆ లేబుల్ మాత్రం భారీ మొత్తంలో రెవెన్యూ అందుకుంది అని ఆయన ఆరోపణలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట చర్చనీయాంశంగా మారాయి. యూట్యూబ్ లో అంతటి సెన్సేషన్ ను క్రియేట్ చేసిన ఈ సాంగ్ వల్ల వారికి ఒక్క రూపాయి కూడా రాలేదు అన్నది నిజంగా ఆశ్చర్యపోవాల్సిన విషయానికి అని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.